Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఒక అతి ముఖ్యమైన వార్త, నీ ప్రార్థన ఫలించే వార్త, నీకు ఆశ్చర్యాలతో మార్పు రాబోతున్న వార్త నీకు చెబుతాను, శ్రద్ధగా వినమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రికి రాత్రి నీకు ఒక ఆశ్చర్యమైన విషయం జరిపించి నీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నాది. అంతలోనే నిన్ను చూసి, నీ ఎదుగుదల చూసి నలుగురు నాలుగు విధాలుగా అంటూ ఉంటారు. కానీ ఇతరులను కొరచెప్పే అంతగా ఉత్తములు ఇక్కడ ఎవ్వరూ లేరు. వారు చెప్పిన దానికి భయపడేంత, బాధపడేంత పిరికిదానివి కూడా నువ్వు కాదు. ఎవరు ఎన్ని చెప్పినా ఇది తప్ప, ఇది కరెక్టా అని నీకై నువ్వే ఆలోచించి ఏ పనైనా చెయ్యి. వెంటనే మాటలతోనో చేతలతోనో వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఎప్పటికీ లేదు. అన్నిటికీ సర్దుకుపోవటం తెలుసుకో. నీకు ఏం కావాలో అది నీ సాయి నెరవేర్చి పెడతాను. అన్నీ నీ మంచికి అని తెలుసుకుంటే ఎలాంటి కొరత లేని జీవితం నువ్వు జీవిస్తావు బిడ్డ. నీతో ఉన్న నీ బాబాని నీకు చెడు చేస్తానా అని చెప్పు. కాబట్టి నా మీద నమ్మకం పెట్టి ఎదురుచూడు. రేపటి రోజు నీకు నచ్చిన విషయం జరిపించే బాధ్యత నాది. చేతిలో ఏదైనా ఉంటే చెయ్యి, కదిలితే పగిలిపోతుంది అనే మనుషులు మాట్లాడే మాటలు మనసు విరిగిపోతుంది అని ఆలోచించి బాధపడేలా మర్యాద లేకుండా మాట్లాడుతారు. అలా నీ మనసు బాధపడేలా మాట్లాడే మనుషులను చూసి నువ్వు దిగులు చెందకు. నీకు ఏర్పడ్డ కష్టానికి నువ్వు మాత్రమే కారణం కాదు. నీకు ఎదురుగున్నా ఉన్నవారి మనసు ఎలా ఉందని నీకు ఎలా తెలుస్తుంది చెప్పు? నీ మనసు నీకు తెలిస్తే చాలమ్మా. నీ జీవితం నువ్వే చూసుకో. ఈ లోకంలో జరిగే ప్రతి దానికి కారణం ఉంది. అది కాలం నీకు సరైన సమయంలో తెలియపరుస్తుంది. నీ మనసు గాయపడేలా మాట్లాడినప్పుడు వారి ముందు కంటతడి ఎప్పుడూ పెట్టవద్దు. అలా పెడితే చులకనైపోతావు తల్లి. అలా ఉంటేనే నీ మనసు పక్వం చెందింది అని అర్థం చేసుకో. ఏదైనా జరిగినా చిరునవ్వుతో స్వీకరించు. అప్పుడే నీ మనసు నిండుగా ఉంటుంది. నీ జీవితం కూడా నిండు కుండలా ఉంటుంది. ఏ కార్యం చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఆలోచించి చెయ్యి. నీ బాబా నీకు సాధకంగా అనుకూలంగా జరిపించే బాధ్యత నాది. చేసేటప్పుడు గమనంగా చెయ్యి. నువ్వు గమనించే విధానానికి నీ జీవితంలో తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది తెలుస్తుంది.
ఏం జరిగినా వెంటనే దాని గురించి మాట్లాడాలి, ఎవరితోనైనా చెప్పుకోవాలి అనే ఆలోచన మార్చుకోమ్మా. ఏం చెయ్యాలన్నా ఏం మాట్లాడాలన్నా కొంచెం తెలివిగా ఆలోచించి మాట్లాడు. దాని తర్వాత బాబా చూపిన దారిలో నడువు. నీ జీవితంలో ఏం జరిగినా జరగకపోయినా, ఏం దొరికినా దొరకకపోయినా అన్ని సందర్భంలో ధైర్యంగా నమ్మకంగా ఉంటే చాలు. నీ సాయి మంచివారిని ఎప్పుడూ చేయి వదలడు తల్లి. అలాంటిది నా ప్రియమైన బిడ్డవు నువ్వు. నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు? నీకు రక్షణగా ఉండకుండా ఉంటానా చెప్పు? నీ జీవితంలో ఎన్ని కఠినమైన సందర్భాలు వచ్చినా అన్నిటినీ నేను సరిచేసే పోతాను. ఈ రాత్రికి రాత్రిలోనే నీ జీవితంలో ఉన్న సమస్యలను, నీతో ఉన్నవారి మనసును మంచి మార్పుని తీసుకొస్తాను. ఓపికతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ చేతిలో ఏముందో అని ఆలోచించు. పోయింది పోయిందాని కోసం బాధపడవద్దు. ఉన్నదానితో సర్దుకొని తృప్తిగా ఉండు. పోయిన దాని కొరకు బాధపడకుండా నీకు నచ్చినది దొరుకుతుంది అనే నమ్మకంతో ఎదురుచూడు. నమ్మకంతో ఎదురు చూస్తే ఏదైనా తప్పకుండా వస్తుంది. అన్నీ నీకు ఆశపడ్డట్టే నీ బాబాని చేసే బాధ్యత నాది. కాబట్టి నా మీద కూడా నమ్మకం ఉంచి ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ జీవితం మంచి అందమైన మార్పుని తీసుకొచ్చే బాధ్యత నాది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.